అట్లా కాదు, ఈవో లీడర్కి మేము మార్చలేదు, మీరు కొత్త అకౌంట్ చేయాల్సిన అవసరం లేదు సార్. నేను
मीटिंग में बात बोलो, मीटिंग में बात बोलो।
तुमने मालूम नहीं है।
గలాటా చేస్తా ఉంటే మళ్ళీ
कहीं सुने नहीं आपा तुम्हारी बात। तुमने लास्ट को मैं क्या बोल को गई हूँ देखो आपा हमें सही भी करे नहीं, कहीं सुने नहीं।
कल को उतार डाली हमने।
कौन है?
तुम्हें पूछने नहीं है।
वो उतार डालेंगे को ये झूठे बात बोल रहा है। झूठ का बात नहीं है, अल्लाह को साथ देता नहीं है।
तुम्हें ये बात ही बोलते नहीं ना आपा, झूठ
झूठ है तुम्हें बोलते हैं सब।
हमने बोले ना हमें क्या बोलना?
क्या बोलना
तुम्हें अता अल्लाह हारून ऐसा नहीं ऐसा मत बोलो बताइए सर।
आपा तुम्हें सही बोलो, आपा तुम्हें झूठ बोलना।
మీరు అడగండి అందరూ ఒక మాట।
हमारे तरफ तुम्हें क्या
మీరు అడగండి.
क्या
उन्होंने आए थे नहीं आए थे?
मैडम को पूछो,
मैडम को पूछो आपा।
ना पूछ ले आपा।
कौन?
वो तुम्हारे से
ఎవరు కూడా
మా నా కొడుకు గాని నా మగుడు గాని హారూన్ గాని
అతాల్లో గాని వచ్చిండ్రా మీటింగ్ లోకి?
మీటింగ్ లోకి ఎవరు మేడం వచ్చింది మీటింగ్ లోకి? మీరు ఉన్నారు కదా,
మీరు నిజం నిజం చెప్పండి మేడం, అంతే మేడం, నిజంగా చెప్పండి. మీరు కూడా చెప్పాలా అక్క?
వాళ్ళు ఎవరు నిజం వాళ్ళు చెప్పండి మేడం మేడం మీరు
డౌన్ డౌన్ ఏమని చెప్పేది?
నిజం చెప్పండి, నిజం చెప్పండి, నిజం చెప్పండి.
తప్పు చెప్పకూడదు అక్క. ఎవరన్నా ఉన్ని వాళ్ళు వచ్చి గలాట్ చేసి నేను వచ్చి గలాట్ చేసిందానా?
నువ్వు చెప్పవా? అబద్ధమే మేము చెప్పేది, అబద్ధమే మేము జరగ జరిగేది, అబద్ధం జరిగేదేనా?
పదవి మళ్ళీ
నిన్న మీటింగ్ లో మేము లీడర్గా దిగలేదు, అది గలాట్లో వెళ్ళిపోతుంది. మేము మేము సైన్లు కూడా చేయలేదు, మీటింగ్ కూడా జరగలేదు సార్ నిన్న. ఏమ్మా అమ్మా చక్క, నిన్న మీటింగ్ లో ఎవరు మొగళ్ళు వచ్చిండ్రి?
ఇక్కడికి వచ్చింది.
డౌన్ చేసి ఇంకేం
అది మాట మాట్లాడదాము. ఆ? మొగళ్ళు ఎవరు మొగళ్ళు వచ్చిండ్రి నిన్న? మా మొగళ్ళు వచ్చిండ్రా, వాళ్ళ మొగళ్ళు వచ్చిండ్రా?
మేడం కూడా ఉన్నారు కదా, మేడం కూడా చెప్పాలా.
ఆ, మీరు నిజం నిజం చెప్పండి.
అబద్ధం చెప్పద్దు, చెప్పొద్దండ.
ఎవరు మొగళ్ళు వచ్చి గలాట్ చేసింది అది?
ఇదే రీతితో నిన్న వచ్చింటే
ను- ఆ? నిన్న వచ్చినాము, మొన్న వచ్చినాము, నిన్న మధ్యాహ్నం దాకా ఆత్రం ఏం లేదక్క.
సార్ వచ్చి ఏం చెప్పినారు?
నిన్న పద్దెనిమిది పది గంటలకు వచ్చేసింది నిన్న పది గంటలకు వచ్చి కూర్చొని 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 సాలైపోయినాం మేము ఈడ.
आपा सही कैसा है, इंसाफ कैसा है, मैं सच रहना आपा।
మొన్న మొన్న నేరుగా ఈటికే వచ్చినది. ఏం మేడము నువ్వు ఉండ్రి కదా, మాట్లాడుతీం కదా, న్యాయమేమక్క అని నీకు కూడా అడుగుతీం కదా. ఎవరు మగళ్ళు వచ్చిండ్రక్క, నిజం నిజం చెప్పక్క, మా కడుపులో పేగులు లేని వాళ్ళు మేము.
మీరు లేని వాళ్ళ
ఆ, ఎవరు మగోడు వచ్చి గలాట్ చేసా, నా నా కొడుకు వచ్చిందా, నా మగుడు వచ్చి, వాళ్ళు మగాళ్ళన్నా ఉన్నా అక్కడ.
మా మగోళ్ళకి ఏం చెప్పా మగోడు అదన్నా చెప్పు.
మీరు ఇచ్చిన విధంగా వాళ్ళు ఇచ్చినారు.
ఏమి ఇచ్చిండాము మేము? మేము నిజం నిజం చెప్పిండాము.
ఇప్పుడు మేడం అని చెప్తే కూడా మా మా ఇంటి ఆయన పోయింది.
ఇప్పుడు నిన్న జరా
రోజు
మీటింగ్ వాళ్ళు అడిగింది నిజమే కదా?
నువ్వే కదా చెప్పింది.
మేమే నేను ఏమో అది ఏమో పార్టీ తెలుగుదేశం పార్టీ నేను చెప్పినట్లే నల్లా నేను దిగలేదు అని అడిగినా, లేదు నువ్వు న్యాయం చేయొద్దప్పా అని అడిగినా, ఏం చెప్తి పా కూర్చో, మగవాళ్ళు ఆడోళ్ళకు రాకూడదు, మేము చేస్తాము, మా నుంచి కాకుండా ఉంటే మీకు పిలుస్తామని చె- అన్నా అన్నా అనేది కదా నేను చెప్తా ఉన్నాను. నా కొడుకు కానీ నా మొగుడు కానీ ఈ ఒక మాట చాలక్క నాకు. వచ్చిండ్రే వాళ్ళు, వచ్చిండ్రి మేడం వాళ్ళు, ఎవరు వచ్చిండ్రి?
మేడం చెప్పండి మేడం.
మేడం చూడు, ఈ విషయము నిన్నగనా
మేడం నిన్న వచ్చింది.
మేడం నిన్న వ- నిన్న
నిమిషం ఆగు.
చెప్పండి
జీబీ మీటింగ్లు తెలియదు మీకు. ప్రతిరోజు జీబీ మీటింగ్ బాగా అర్థం చేసుకో.
ఆ, తెలుసు.
మీలాంటి జీబీలే అన్ని పంచాయతీల్లో జీబీలు జరుగుతాయి కదా, మేము అక్కడికి పోయింటామని తెలుసు కదా.
మేము ఫోన్లు కూడా కదా.
నేను చెప్పేది విను. ఎవరికి?
సార్కి చే- మా అబ్బాయి సార్కి
కాదు కాదు కాదు, నేను చెప్తాను ఇది నిన్న విషయం. మొన్న సార్ జీబీ పోయినాడు, మీరు వచ్చినారు. నేనేం చెప్తే సార్ వచ్చిన తర్వాత మాట్లాడదాం ఫోన్ అని చెప్తుంది, మాట్లాడుతుంది వెళ్ళిపోతుంది. మళ్ళీ ఏం చేస్తారు, నిన్న వచ్చినారు. నిన్న సార్ ఎండిఓ ఆఫీస్లో మీటింగ్, నాకు జీబీ మీటింగ్. మధ్యాహ్నం పైన మీరు సార్ సార్ ఫోన్ చేస్తే నేను అర్ధ గంట తర్వాత వస్తాను అని చెప్పినాడు. ఉండల్లా వద్దంటారు.
ఉన్నాం మేడం, మేము మూడు గంటల దాకా ఉన్నాం మేడం.
చిన్న బిడ్డలకి అంతా ఎత్తుకొని వచ్చిండారు నిన్న.
నిన్న తెల్లవారు నువ్వు తెల్లవారితే ఎందుకు పిలుచుకొస్తావే?
చేసింది అది.
ఆహా, నేను నేను నిన్ను అడుగుతాను.
లేదు మేడం.
జీబీ మీటింగ్లు ఎట్లా తెలియదు? నీకు తెలుసా? ఉండు,
సారు ఏడన్నా మీటింగ్లకు వెళ్ళిపోతారేమో.
నీకు తెలుసు కదా జీబీ మీటింగ్లు అంటే మండలం అంతా జరుగుతాయని తెలుసు కదా.
నాకు తెలుసు.
తెల్లవారితే జీబీకి వెళ్ళిపోతాం.
తెల్లవారితో మేము రాలేదు మేడం. కరెక్ట్ గా ఒకటే పది పదకొండు గంటలకు వస్తున్నాం మేడం. అంతే మేడం. మేము మేడం పోనీ మా ఇంటి ఆయన రోడ్ కాడ నుంచి బండ్లో తోలుకొని వచ్చినారు లేదు మేడం. అంతే కదా మేడం. మీరు మీరు పోయి తోలుకొని రాండా చెప్తేనే కదా మా ఇంటి ఆయన పోయింది.
మా అదంతా
మా ఇంటి ఆయన తోడుకొని వచ్చి పోండా నేను చెప్తే ఉంటాను ఉండు అని. ఏం చెప్పా? నువ్వు ఎవరా వచ్చేది వచ్చేదానికి ఇదా కుక్క, నువ్వు ఎవరా పిలిచింది అంటే మీకు న్యాయమేనా? మీకు న్యాయం ఉంటే నాకు న్యాయమే.
ఏమో నీ మొగుడు వచ్చిందా నిన్న అడిగిండాడు. నా మొగుడు కానీ నా బిడ్డలు కానీ ఎవరన్నా వచ్చిండ్రే అక్కడ?
అరుణ్ గాని అదాల్ల గాని వచ్చినారా?
సంగమిత్ర మేడం, మా పెద్ద మేడం ఇద్దరు ఉన్నారు అక్కడ.
బాగా
మూడు.
ఎవరికి లేదు రోషం ఉంది అని.
అందుకని
ఒకరు మాట్లాడితే ఆయన మాట్లాడేది వినపడుతుందమ్మా.
కదా కొట్టేదానికి వచ్చి కుక్క కూర
ఊరు చెప్పేస్తా ఉంది, లంచం ఉందా అని చెప్పి.
వచ్చి చెప్ప బాత్ మరత్ బానే.
అల్తావమ్మ అల్తావమ్మ మీటింగ్లోకి వచ్చింది నిన్న. మీటింగ్లోకి వచ్చి ముందు గలాట పెట్టిండేది అల్తావమ్మనే. ఆ అమ్మ పెట్టిండే పెట్టిండేది గలాట కాకుండా హారూన్ వచ్చిండాడు, అతావుల్లా వచ్చిండాడు, కొట్టెకొచ్చిండాడు అని చెప్తా ఉంది కదా. అయ్యమ్మ చెప్పిన దానికి మజిల్లో దూరి ఖురాన్ ఎత్తుకోవాలి. ఆ అమ్మ అబద్ధం మాటలు చెప్పకూడదు. ఎవరు నిజం చెప్తా ఉండారు నిజమే చెప్పాలా, ఏం న్యాయం ఉంది అది చెప్పాలా. ఊరికే ఉండే మాటలు లేని మాటలు అంతా చెప్పి చాడీలు చెప్పేసి ఒక్కొక్క మాట మార్చేది కాదు. ఏం న్యాయం ఉంది అది చెప్పండి, అందరి కోసం కదా మేము మాట్లాడేది. మీరేమి పేర్లు పేర్లు చెప్పి చెప్తా ఉండేది? ఓ ఏం చెప్పి ఏం జరిగింది మీకు తెలీదా? నిజం ఏముంది అది చెప్పండి. అబద్ధం ఎందుకు తింటారు? అన్నమే తినేది కడుపుకి. సంఘమిత్ర మార్చి మాట్లాడుతోంది, మేడం మార్చి మాట్లాడుతుంది, వాళ్ళంతా దొంగలు అయిపోయిండారు. అందుకే ఇప్పుడు ఏం సమాధానం చెప్పలేదు. నిజం ఉంటే నిజమేగా చెప్తారు కదా. ఇప్పుడు ఉండే గ్రూపులు జరిగినప్పుడు ఎవరు ఆడోళ్ళు ఉంటారు వాళ్ళే ఉంటారు. మొగలతో ఏం పని? ముందు అతావులు వచ్చిండాడా, లేకపోతే ఆహా ఇదే హారూన్ వచ్చిండాడా, లేకపోతే బాజాను లతీఫ్ హబీబు వాళ్ళంతా వచ్చిండారా? వాళ్ళు వచ్చి వాళ్ళు కదా గలాటా చేసిండేది. మా గురించి ఎందుకు? మా మా గ్రూప్ మేము చేరుసుకుంటున్నాం కదా, వీళ్ళ గురించి ఏమి? వాళ్ళు గమ్మున ఉండకుండా మా మా మీదే పేర్లు పేర్లు చెప్పుకొని ఉంటే ఇట్లంతా న్యాయమేనా? ఎన్నిసార్లు తిరిగేది? మూడు దినాల నుంచి తిరుగుతా ఉన్నాము, ఎవరు కానీ న్యాయం లేదు. మేము పోయి పిలిస్తే రావు, ఒక్కో సార్ కూడా రాదు, ఈ మేడం కూడా రాదు, సంఘమిత్ర కూడా రాదు. వీళ్ళు వచ్చి వచ్చే వరకు అందరూ వచ్చేసి ఉండారు. అంటే వాళ్ళకి చాలా మూట వస్తూ ఉంది, అందుకే తింటా ఉండేది వీళ్ళు. లంచం ఎంత తీసుకుంటా ఉండారో, ఒక్క సంతకం పెట్టాలంటే తీసుకుంటారు వాళ్ళు, అందుకే ఇట్లా పనులు చేస్తూ ఉండేది.
వాళ్ళు లంచం తీసుకోవట్లేదు అంటున్నారు, మరి మీ కాడ ఏం ఆధారాలు ఉన్నాయి?
తీసుకున్నారు, లోన్ తీసినప్పుడంతా తీసుకున్నారు, ఎందుకు తీసుకోలేదు?
ఆధారాలు ఏమున్నాయి?
ఆధారము ఉండారు, నా గ్రూప్ వాళ్ళే ఉండారు, మా పది మంది ఉండారు, నేనే ఆధారము వాళ్ళకి. ముందరే చెప్తాను నేను కావాలంటే. ఒక్క ఫైల్ తెచ్చిన దానికి నాకు ఎంత అవమానం చేసిండారు, నాకు ఫైన్ వేసిండారు, అంతా చేసిండారు. అప్పుడంతా లేదా? అప్పుడు లేదా మగవాళ్ళు వచ్చి మాట్లాడేకి ఈ పొద్దు వచ్చిండారా? నిలబెట్టిండారు నాకు, రెండు వందల మందిలో నిలబెట్టిండారు నాకు. అప్పుడు ఎక్కడ పోయింది వెళ్తావమ్మా? ఈ పొద్దు మాట్లాడుతా ఉంది చాలా మాటలు నేర్చుకొని మాట్లాడాలా, ఆయం దగ్గర నేర్చుకోవాలా. అబద్ధం చెప్తా ఉండగా దేవుడిని ముట్టు, నువ్వు నువ్వు ముట్టేస్తే నీకు అప్పుడే నువ్వు న్యాయంగా కరెక్ట్గా చెప్తా ఉండేది. ఇట్లంతా అబద్ధం మాటలు చెప్పకూడదు.
ఇప్పుడు లంచాలు తీసుకుంటున్నారని మీరు అభియోగిస్తున్నారా? లంచాలు మీరు ఎవరు
ఆహా, మేడం తీసుకుంటా ఉంది, సంఘమిత్ర తీసుకుంటా ఉంది.
మీరు ఎవరు దానికి సంబంధించి ఆధారాలు మీ దగ్గర ఎటువంటివి ఉన్నాయి?
ఆధారాలు ఏమైనా ఉందా?
మళ్ళీ ఎందుకు ఇప్పుడు లంచం తీసుకోలేదు కదా వీళ్ళు? తీసుకోకుండా ఉండేవాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడేది ఏమో, మేము మూడు దినాల నుంచి తిరుగుతూ ఉన్నాం కదా, మా మాట ఎందుకు మాట్లాడలేదు? మేము గ్రూప్లో చేరలేదా? మా గురించి కదా నువ్వు వస్తూ ఉండేది, అందరూ ఉన్నాం కదా. ఇరవై నాలుగు గ్రూపులు వచ్చేసిందంటే మిగతా వాళ్ళు మేము యా ఊరు నుంచి వచ్చిండేది, మా గ్రూపుల పేరు ఏమి, అంత మొత్తం మీరు రాసేసి వెళ్ళిపోతే గ్రూప్లో లేని వాళ్ళు కూడా వచ్చేస్తే మళ్ళీ మా పరిస్థితి ఎట్లా? మా గ్రూపులకు లీడర్లు ఎవరు, నంబర్లు ఎవరు, అది కూడా తెలుసా మీకు? ఎవరు గురుకా వేసుకొని వచ్చేస్తే వాళ్ళే నా నంబర్లు, లీడర్లు, గ్రూప్ వాళ్ళు అందరూనా? అదే నా న్యాయము, అదే నీతిగా చేస్తూ ఉండే న్యాయము. అల్తావమ్మకి అది వాళ్ళందరికీ చాలా న్యాయంకి చేస్తూ ఉండేది. అదే వాళ్ళు తీసుకుండేది నాలుగు ఇది ఇరవై నాలుగు గ్రూపులు వచ్చినాయి కదా, మా గ్రూపుల డబ్బులంతా అల్తావమ్మ, రేనమ్మ వాళ్ళ మాటలు తాహెరా వాళ్ళందరూ మాట్లాడిండు కదా, వాళ్ళందరూ కట్టల్లా, వాళ్ళే కడతారు. మిగతా వాళ్ళకి మాకంతా సంబంధం లేదు కదా. మాకు సంబంధం లేనప్పుడు సంఘమిత్ర మొత్తం కట్టుకుంటుంది, సీసీ మేడం కూడా కట్టుకుంటుంది. ఉండే మాట చెప్పమంటే చెప్పలేదే, అబద్ధము. వాళ్ళు బాగా తింటా ఉంది, అందుకే చెప్పలేంది. ఇప్పుడు కూడా చెప్తాను నేను, సీసీ మేడం సరిగ్గా లేదు, సార్ కూడా మూడు దినాల నుంచి ఫోన్ చేస్తా ఉన్నాము, ఫోన్ తీయలేదు. సంఘమిత్రకు కూడా ఫోన్ చేస్తా ఉన్నాము, రాలేదు, ఏ మాటకు లేదు. అట్లా వాళ్ళకి ఏం చెప్తారు? దొంగలే అని చెప్పేది. అట్లా వాళ్ళకి దొంగ మాటలు చెప్పే వాళ్ళకి దొంగలే అని చెప్తారు. నా పేరు పదే పదే చెప్తా ఉండవు కదా, నువ్వు చెప్పు, ఎన్ని దినాలు చెప్తావు చూస్తాను నేను కూడా.
कौन है मरबदाने फिर वहाँ क्या बात कर ले को इन्हें संगमित्रा पा क्या बोले कने वो कहे ना लिख ले का जाकर फलाने फलाने उठको खड़ो कर को बोले छाता जा पर रख ले को नक्को इनो कहीं तुम्हें वैसा लिख ले का कभी नहीं सो कर बोले तक इनो चार जने वैसा बायंदा सुबंदा इन्हें हैदरालीदा हबीब ऐसा। फिर वहाँ से गलाटा शुरू हुआ सर। बोलो हारून भी नहीं कौन अताल्ला भी नहीं कौन मरबदाने नहीं वहाँ। हाँ बोले से झूठे बात कहीं सच्चू सच्चू में कहते रहने सच्चू बोलना।